హలో నమస్తే. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి Apy High Court షాక్నిచ్చింది. Apy High Court Andhra Pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి సంబంధించిన కేసుల విషయంలో కేసులకు సంబంధించి కేసుల ఎత్తివేతకు సంబంధించిన ఆధారాలని తమకి అందించాలి అని కోరింది. ఏం జరిగిందంటే, చంద్రబాబు నాయుడు పైన గత సర్కారు హయాంలో కొన్ని కేసులు నమోదయ్యాయి. ఆ కేసులను ఏపీ సిఐడి నమోదు చేసింది. సిఐడి విచారణ చేసింది. విచారణ చేసి ఛార్జ్షీట్ ఫైల్ చేసింది. ఛార్జ్షీట్ ఫైల్ చేసిన సందర్భంగా కొన్ని తప్పులు జరిగాయనే విషయాన్ని ఫైండ్ చేసింది. సో అప్పుడు ఆ ఫైబర్ నెట్ ఎండీగా ఉన్న వ్యక్తి అప్పుడు లిక్కర్ కేసుకు సంబంధించి కూడా చంద్రబాబు నాయుడు పైన కేసులు నమోదయ్యాయి. ఈ అంశం పైన సిఐడి తాజాగా ఏసీబీ కోర్టులో ఫైనల్ రిపోర్ట్ని సబ్మిట్ చేసింది. ఈ కేసులకు సంబంధించి అప్పుడు కంప్లైంట్ చేసిన అధికారులు, ఐఏఎస్ అధికారులు కేసుల్లో ఎత్తేయడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు అనే విషయాన్ని ఏసీబీ కోర్టుకు చెప్పిన నేపథ్యంలో ఆ కేసుల్ని ఎత్తివేస్తూ ఏసీబీ కోర్టు నిర్ణయం తీసుకుంది. సో ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి తనపైన ఉన్న కేసుల్ని తన దగ్గర పనిచేస్తున్న అధికారులు ఆ కేసుల్ని వెనక్కి తీసుకునేలా చేసి, లేకపోతే వాళ్ళు తమ దగ్గర ఆధారాలు లేవు అని చెప్పేలా చేసి ఆ కేసులు వెనక్కి తీసుకునేలా చేయడం, కేసుల్ని రద్దు చేసుకునే ప్రయత్నం ముఖ్యమంత్రి చేయడం సరైనది కాదు. ఇది అధికార దుర్వినియోగానికి పాల్పడటమే లాంటి విమర్శలు కూడా వస్తున్నాయి. పైగా చంద్రబాబు బెయిల్ పైన ఉన్నారు. ఇప్పటికే ఆయన స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కేసులో బెయిల్ పైన ఉన్నారు. బెయిల్ పైన ఉన్న వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్నారు. బెయిల్ పైన ఉన్న ఒక ముఖ్యమంత్రి తనకు సంబంధించిన కేసుల్ని విత్డ్రా చేయించేలాగా కేసులను ఎత్తివేసే ప్రయత్నం చేయటం అనేది బెయిల్ నిబంధనలు కూడా ఉల్లంఘించడం లాంటి వాదనలు కూడా చూస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలోనే కేసులు అసలు ఎందుకు ఎత్తేశారు, ఏ గ్రౌండ్స్లో ఎత్తేశారు, కేసులు ఎత్తివేతకు సంబంధించి తమ నిర్ణయాన్ని ఏసీబీ కోర్టు బయట పెట్టాలి, చెప్ ఏసీబీ కోర్టు చెప్పిన తీర్పు ఏంటో బయట పెట్టాలి, ఏపీసీఐడి ఇచ్చిన ఫైనల్ రిపోర్ట్ ఏంటో బయట పెట్టాలి. ఏపీసీఐడి ఫైనల్ రిపోర్ట్ ఇవ్వడానికంటే ముందు ఫైబర్ నెట్కి సంబంధించిన ఎంసీ ఎండీ అలాగే బ్రేవరేజ్ కార్పొరేషన్కి సంబంధించిన అధికారులు ఏసీబీ కోర్టుకి ఏం చెప్పారో కూడా బయట పెట్టాల్సిన అవసరం ఉంది. ఇలాంటి డిమాండ్ ఉంది. దీనిపైన ఏసీబీ కోర్టు ఆ వివరాలను బయట పెట్టడానికి నిరాకరించింది. ఒక రైల్వే ఉద్యోగి ఈ అంశంపైన, కొండలరావు అనే రైల్వే ఉద్యోగి ఏసీబీ కోర్టుకు వెళ్ళారు. ఏసీబీ కోర్టుకు వెళ్ళి చంద్రబాబు పైన నమోదైన కేసుల్ని ఎత్తివేయటం వెనక రీజన్ ఏంటి, దానికి సంబంధించిన తీర్పు కాపీల్ని మాకు ఇవ్వండి అంటూ అడిగారు. కానీ ఆ తీర్పు కాపీల్ని ఇవ్వడానికి ఏసీబీ కోర్టు నిరాకరించింది. ఏసీబీ కోర్టు నిరాకరించిన నేపథ్యంలో ఆయన ఏపీ హైకోర్టును ఆశ్రయించారు. ఏపీ హైకోర్టులో ఈ అంశంపైన జై భీమరావు భారత్ పార్టీ అధ్యక్షులు సీనియర్ అడ్వకేట్ Jada Sravan Kumar వాదనలు వినిపించారు. ఏసీబీ కోర్టు వివరాలు ఇవ్వనంటోంది, వివరాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది అనే అంశంపైన ఆయన హైకోర్టులో వాదనలు వినిపించారు. ఈ ప్రతి ఈ కేసుకు సంబంధించి పిటిషన్ ఎవరైతే కంప్లైంట్ చేశారో కంప్లైంట్ చేసిన తర్వాత దీనికి సంబంధించి ఏ రకంగా అవినీతి జరిగింది, ఏ రకంగా అక్రమాలు జరిగాయి అనే దానికి సంబంధించి వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ని మ్యాజిస్ట్రేట్ దగ్గర రికార్డ్ చేశారు. One sixty four statement record అయిన కేసులకు సంబంధించిన అంశంలో ఈ రకమైన కేసుల ఎత్తివేత సరైనది కాదు, ఇది చట్టానికి వ్యతిరేకంగా జరిగింది అనే అంశాన్ని ఆయన కోర్టులో వాదించారు. అంతేకాదు, ప్రజాప్రతినిధులకు సంబంధించిన కోర్టు దీనికి సంబంధించిన నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ప్రజాప్రతినిధుల కోర్టు జ్యూరిడిక్షన్ పరిధిలోకి ఇది వస్తుంది. కానీ ఏసీబీ కోర్టు ఈ కేసుని ఎలా ఎత్తివేస్తుంది అనేది Jada Sravan Kumar హైకోర్టు ముందు చేసిన వాదన. విజయవాడలో ప్రజాప్రతినిధుల కోర్టు ఉంది. ఆ కోర్టులో మాత్రమే ఈ సంబంధ ఈ పర్టికులర్ కేసు పైన డెసిషన్ తీసుకోవాల్సి ఉంటుంది తప్ప ACB Court దీనిపైన నిర్ణయం ఎలా తీసుకుంటుంది అనే ప్రశ్నకు ACB Court ఆన్సర్ చెప్పాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ అంశం పైన ప్రభుత్వానికి సంబంధించిన న్యాయవాదులు హైకోర్టులో వాదనలు వినిపిస్తున్న సందర్భంగా పూర్తి వివరాలు ఇవ్వడానికి మాకు కొంత సమయం కావాలని అడిగారు. సో హైకోర్టు కూడా ఆక్షేపించింది, ఎందుకు వివరాలు ఇవ్వకుండా దాచిపెడుతున్నారు, వివరాలు ఇవ్వకుండా దాచిపెట్టాల్సిన అవసరం ఎందుకు వచ్చింది, ముఖ్యమంత్రి పైన కేసులు ఎత్తివేయాలని నిర్ణయం తీసుకున్నప్పుడు దానికి సంబంధించి కోర్టు తీర్పు చెప్పినప్పుడు ఆ కోర్టు తీర్పుని రహస్యంగా దాచి ఉంచాల్సిన అవసరం ఏంటి అనేది కోర్టు కూడా అభిప్రాయపడిన విషయం. రెండు, ఒకటి వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంటు, రెండు అలాగే ACB Court పరిధి కాని కేసుని తాను ఏ రకంగా కేసు ఎత్తివేస్తూ నిర్ణయం తీసుకుంటుందనే అంశాన్ని కూడా హైకోర్టు తప్పుపట్టింది. ఈ రెండు విషయాల్లో కూడా ప్రభుత్వానికి సంబంధించిన అడ్వకేట్స్ని తమ కౌంటర్ ఫైల్ చేయాలని లేకపోతే పూర్తి వివరాలు ఇవ్వాలనో కోరింది. పూర్తి ప్రభుత్వానికి సంబంధించిన అడ్వకేట్స్ పూర్తి వివరాలు ఇవ్వడానికి సంబంధించి ఏసీబీ కోర్టులో ఏం జరిగింది, ఫైనల్ రిపోర్ట్ ఏంటి, తీర్పు కాపీ ఏంటి, ఇవన్నీ కూడా కోర్టుకి ఇవ్వడానికి సంబంధించి కొంత సమయం కోరిన నేపథ్యంలో ఫిబ్రవరి మూడవ తారీఖు వరకు దీనికి సమయం ఇచ్చింది. సో ఫిబ్రవరి మూడవ తారీఖు లోపు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వైపు నుంచి ప్రభుత్వ న్యాయవాదులు ACB Court ఇచ్చిన తీర్పు కాపీలని అలాగే సిఐడి ఏపీసీఐడి ఫైల్ చేసిన ఫైనల్ రిపోర్ట్ని హైకోర్టుకి సమర్పించాల్సి ఉంటుంది. హైకోర్టుకి ఆ వివరాలని సమర్పిస్తే ఏ గ్రౌండ్స్ పైన కేసు కొట్టేశారు, కేసు కొట్టేస్తున్న సందర్భంగా అసలు కేసు కొట్టేయడమే ACB Court కొట్టేయడమే చట్ట వ్యతిరేకమనే వాదన ఉంది. అది చట్ట వ్యతిరేకమా కాదా అనే విషయం పైన కూడా హైకోర్టులో నెక్స్ట్ విచారణ జరగబోతుంది. దాంతోపాటు వివరాలు బయటకు వస్తాయి. ప్రధానంగా కేసు ఎందుకు కొట్టేశారు, ఏ కారణాలతో కొట్టేశారు, ఎవరు కేసులో గతంలో కంప్లైంట్ చేసిన వాళ్ళు మేము కంప్లైంట్ చేసింది తప్పైందని చంపలేసుకొని కోర్టుకు చెప్పారు. సో అలా అలా తప్పైందని చెప్పినప్పటికీ వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ ఉంది. వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ ఉన్న సందర్భంలో కంప్లైంట్ చేసిన వ్యక్తి ఆ తర్వాత మళ్ళీ వచ్చి నేను పొరపాటున కంప్లైంట్ చేశానని చెప్పడానికి ఉండదు. ట్యాంపరింగ్కి అవకాశం లేకుండా, ట్యాంపర్ జరగకుండా మళ్ళీ ఎవరైనా కంప్లైంట్ చేసిన వాళ్ళ తర్వాత వచ్చి మేము కంప్లైంట్ చేసిన తప్పు అని చెప్పే అవకాశం లేకుండా ఉండడం కోసం పెట్టిన నిబంధనే, తీసుకొచ్చిన సెక్షనే వన్ సిక్స్టీ ఫోర్ ప్రకారం మ్యాజిస్ట్రేట్ ముందు వాళ్ళకి సంబంధించిన వాంగ్మూలాన్ని రికార్డ్ చేయడం. So one sixty four statement ప్రకారం మ్యాజిస్ట్రేట్ ముందు వాంగ్మూలం రికార్డ్ చేసిన కేసుల్లో కంప్లైంట్ చేసిన వాళ్ళు వచ్చి తర్వాత మేము కంప్లైంట్ చేసిన దాంట్లో తప్పు, మేము కంప్లైంట్ చేయడం సరైనది కాదు, ఆ కంప్లైంట్ వెనక్కి తీసుకుంటున్నామనో లేకపోతే ఆ కంప్లైంట్ పట్టించుకోవద్దనో చెప్తే దాన్ని బేస్ చేసుకుని కోర్టులు నిర్ణయం తీసుకోకూడదు. కానీ ACB Court దాన్ని బేస్ చేసుకుని ఇప్పుడు నిర్ణయం తీసుకుంది. కాబట్టి ఈ అంశం పైన కూడా హైకోర్టు తప్పు పట్టింది ప్రభుత్వాన్ని, ప్రభుత్వానికి సంబంధించిన అడ్వకేట్స్ని. సో హైకోర్టు కనుక ప్రభుత్వం వైపు నుంచి రిపోర్ట్స్ అన్ని ఇస్తే ఆ వివరాలు రాష్ట్ర ప్రజలకి తెలుసుకునే అవకాశం దొరుకుతుంది. ఇప్పటి వరకు చంద్రబాబు పైన కేసులు ఎత్తివేత అంశానికి సంబంధించి లీగల్ ప్రొసీజర్ ఏదైతే ప్రభుత్వం వైపు నుంచి కేసులు ఎత్తివేశారు, చంద్రబాబు నాయుడుకు క్లీన్ చీట్ ఇచ్చింది అని సెలబ్రేషన్ చేసుకునే పరిస్థితుల్లో కూడా లేరు. నిజానికి చంద్రబాబు పైన పెట్టినవి తప్పుడు కేసులు అవుతే, గత ప్రభుత్వం అక్రమ కేసులు పెడితే న్యాయస్థానాలు విచారించి దాంట్లో వాస్తవాలు ఉన్నాయా లేదా తేల్చి తీర్పు చెప్పినప్పుడు చంద్రబాబు సచ్చీలుడుగానో చంద్రబాబు పైన తప్పుడు కేసులు పెట్టారనో ప్రజలు భావించడానికి అవకాశం ఉంటుంది. కానీ చంద్రబాబు తాను అధికారంలో ఉన్న సందర్భంగా, తాను ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంగా తన ఆధీనంలో పనిచేస్తున్న ఏపీసీఐడి ఫైనల్ రిపోర్ట్ వేయడం, తన అండర్లో పనిచేస్తున్న అధికారులు గతంలో మేము పొరపాటున కంప్లైంట్ చేశాం, ఆ కంప్లైంట్ పట్టించుకోవాల్సిన అవసరం లేదంటూ ఇప్పుడు కోర్టుకు చెప్పడం, ఇవన్నీ కూడా అధికార దుర్వినియోగం కిందకు వస్తాయి తప్ప ఆయనకు క్లీన్ చీట్ ఇచ్చినట్టుగా కాదు. కాబట్టి తెలుగుదేశం పార్టీ కావచ్చు, కూటమి కావచ్చు, చంద్రబాబు పైన తప్పుడు కేసులు పెట్టారు, కోర్టు క్లీన్ చీట్ ఇచ్చింది అని ప్రపంచానికి చెప్పుకోలేని పరిస్థితులు ఉన్నాయి. అలా అని ఆ కేసుకు సంబంధించిన తీర్పు ఏంటో, ACB Court ఇచ్చిన తీర్పు ఏంటో కూడా బయట పెట్టలేని పరిస్థితులు ఉన్నాయి. నిజానికి ACB Court ఈ పర్టికులర్ అంశంలో బిహేవ్ చేసిన విధానం రకరకాల అనుమానాలకు దారితీస్తోంది. దేశంలో పారదర్శక పరిపాలన గురించి మాట్లాడుతున్నాం, ప్రభుత్వాలకు సంబంధించిన జీవోలన్నీ ప్రజలకు అందుబాటులో ఉండాలి, వెబ్సైట్లో ఉండాలని మాట్లాడుకుంటున్నాం, రియల్ టైం గవర్నెన్స్ గురించి మాట్లాడుతున్నాం. ఈవెన్ కోర్టుల్లో జరిగిన వాదనలు, కోర్టుల్లో విచారణలు జరుగుతున్న సందర్భంగా విచారణలో ఎవరు ఏం వాదిస్తున్నారు, జడ్జి ఏం మాట్లాడుతున్నారు, అడ్వకేట్ ఏం మాట్లాడుతున్నారు అనే విషయాలు కూడా దేశ ప్రజలంతా చూడడానికి సంబంధించిన అవకాశం, లైవ్లో కోర్టుల్లో ఏం జరుగుతుందో చూసే అవకాశాన్ని కూడా ప్రజలకు అందరికీ ఇస్తున్నాం. అలాంటి సందర్భంలో ఓ కోర్టు ఇచ్చిన తీర్పుని రహస్యంగా ఉంచాల్సిన అవసరం ఏంటి అనే ప్రశ్న ప్రభుత్వానికి ఇబ్బందికరంగా మారింది. అంతేకాదు, ప్రభుత్వానికి సంబంధించిన జీవోలు ఏవైనా ఉంటే, ప్రభుత్వం ఏమైనా జీవోలు రిలీజ్ చేస్తే ఆ జీవోల్ని కాన్ఫిడెన్షియల్ అని పెట్టి అని చెప్పి బయట ప్రపంచానికి ఎవరికి తెలియకుండా హైడ్ చేసి పెట్టి ఉంటే, అటువంటి సందర్భాల్లో హైకోర్టే, కోర్టులే ప్రభుత్వాన్ని తప్పుపట్టడం చూస్తున్నాం. ప్రజలకు సంబంధించిన అంశంపైన జీవోలు ఇచ్చినప్పుడు వాటిని రహస్యంగా ఎందుకు ఉంచుతున్నారు అంటూ హైకోర్టులే ప్రభుత్వాల్ని తప్పుపట్టడం చూస్తున్న సందర్భాలలో నేరుగా కోర్టే తామిచ్చిన తీర్పుని మేము రహస్యంగా ఉంచుతామండం అనేది ఏ రకంగా సరైంది అనే ప్రశ్న రైజ్ అవుతుంది. దీనికి ACB Court ఆన్సర్ చెప్పాల్సి ఉంటుంది. సో ఇప్పుడు ఎలాగో హైకోర్టు ఆదేశించింది కాబట్టి ఫిబ్రవరి మూడవ తారీఖు లోపు చంద్రబాబు నాయుడు కేసుల ఎత్తివేత అంశానికి సంబంధించిన పూర్తి వివరాలు, కోర్టు తీర్పు కాపీలను కూడా హైకోర్టుకు సమర్పించాల్సి ఉంటుంది. ఏ అంశాన్నైతే రహస్యంగా ఉంచాలని ప్రభుత్వం అనుకుంటుందో, ఏ అంశాన్నైతే ప్రజలకు తెలియకుండా ఉంచాలని ప్రభుత్వం అనుకుంటుందో ఆ అంశాన్ని ఇప్పుడు రాష్ట్ర ప్రజల ముందు, హైకోర్టు ముందు ఉంచక తప్పని పరిస్థితి ప్రభుత్వానికి ఏర్పడింది. సో ఈ తీర్పు కాపీలను ఇప్పటికైనా హైకోర్టు ముందుకు తీసుకొస్తారా, ఇంకా వాటిని హైకోర్టు ముందుకు తీసుకురాకుండా ఉండడానికి సంబంధించిన దారులు ఏమైనా ఎతుకుతారా చూడాల్సి ఉంది. హైకోర్టు ఈ రోజు ఇచ్చిన తీర్పు ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వానికి షాక్ని కలిగించే తీర్పుగానే చూడాల్సి ఉంది.